ఓం శాంతి. ఇరవై మూడు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. త్యాగమును కూడా త్యాగం చేయటం. ఈరోజు బాప్దాదా ఎవరిని కలుసుకునేందుకు వచ్చారు మీకు తెలుసా? ఈరోజు అనేక భుజాధారి అయిన బాబా తమ భుజాలను అనగా సదా సహయోగులైన పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. విశేష సహయోగి ఆత్మలు బాబా యొక్క కుడి భుజాలుగా అయ్యి ప్రతి కార్యంలోనూ ఎంతగా సదా ఎవరు రెడీగా ఉంటున్నారు? బాప్దాదా డైరెక్షన్ యొక్క సూచననివ్వగానే కుడి భుజాలు అనగా విశేష భుజాలు అనగా ఆజ్ఞాకారులైన పిల్లలు సదా హా బాబా మేము సదా తయారుగా ఉన్నాము అని అంటారు. హే పిల్లలు అని బాబా అంటే అలాగే బాబా అని పిల్లలు అంటారు. ఇటువంటి విశేషమైన భుజాలను బాబా చూస్తూ ఉన్నారు. నలువైపులా ఉన్న విశేష భుజాల ద్వారా పిల్లల యొక్క హాజీ బాబా, ఇప్పుడే చేస్తాం బాబా, హాజర్ బాబా అన్న ఇదే శబ్దాన్ని వింటూ ఉన్నారు. ఇటువంటి పిల్లల యొక్క మధుర ఆలాపనలు బాప్దాదా వద్దకు చేరుకుంటూ ఉన్నాయి. బాప్దాదా కూడా ఇటువంటి పిల్లలను చూసి పిల్లలను సదా ప్రియమైన పిల్లలు, సుపుత్రులైన పిల్లలు, విశ్వానికి శృంగారమైన పిల్లలు, మాస్టర్ భాగ్య విధాతలు, మాస్టర్ వరదాత పిల్లలు అని పిలుస్తారు. ఈరోజు బాప్దాదా ఇటువంటి పిల్లల యొక్క పేర్లను లెక్కిస్తూ ఉన్నారు. ఎంత పెద్ద మాలను తయారు చేసి ఉంటారో చెప్పండి. చిన్న మాల లేక పెద్ద మాల? ఆ మాలలో మీ అందరి యొక్క పేర్లు ఎక్కడ ఉంటాయి? చివరిలోని రిజల్ట్ యొక్క మాలను గూర్చి అడగడం లేదు. వర్తమాన సమయంలో ఇటువంటి కుడి భుజాలు ఎంతమంది ఉన్నారు అన్న మాలను తయారు చేస్తూ ఉన్నారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో. వర్తమాన సమయం యొక్క నెంబర్ను అయితే సహజంగా చెప్పగలరు కదా. మాల యొక్క నెంబర్ను లెక్కిస్తూ లెక్కిస్తూ బ్రహ్మ బాబా ఒక విశేషమైన మాట పలికారు. బాబా ఏమని ఉంటారు? ఈనాటి విశేషమైన విషయం కుడి భుజాలు అనగా సహయోగులను గూర్చినది. ఇదే సహయోగం యొక్క విషయంపై ఈరోజు ప్రవృత్తిలో ఉంటూ ప్రవృత్తి యొక్క వృత్తి నుండి అతీతంగా ఉండి వ్యవహారంలో ఉంటూ అలౌకిక వ్యవహారం యొక్క ధ్యాసను సదా ఉంచేటటువంటి ఇటువంటి అతీతమైన మరియు బాబాకు ప్రియమైన విశేషమైన పిల్లల యొక్క విశేషతను చూస్తూ ఉన్నారు. వాయుమండలం అగ్ని యొక్క సెగ నుండి కూడా దూరంగా ఉంటారు. ఇటువంటి అగ్ని నుండి ప్రూఫ్గా ఉండే పిల్లలను బాప్దాదా చూశారు.
ఈరోజు ఇటువంటి డబల్ పాత్రధారులైన లౌకికంలో కూడా అలౌకికత యొక్క పాత్రను అభినయించే పిల్లల యొక్క మహిమను గానం చేస్తున్నారు. డబల్ పాత్రధారుల విశేషత ఒకటి వర్ణించబడ్డది. ఇటువంటి అనాసక్తులైన పిల్లలు కూడా ఉన్నారు. సంపాదిస్తారు, సుఖ సాధనాలను ఎన్ని కావాలి అనుకుంటే అన్నింటినీ ప్రోగు చేసుకోగలరు. కానీ సాధారణంగా తింటారు, సాధారణంగా నడుచుకుంటారు, సాధారణంగానే ఉంటారు. మొదట అలౌకిక సేవ యొక్క విశేషమైన భాగాన్ని తీస్తారు. లౌకిక కార్యం, లౌకిక ప్రవృత్తి, లౌకిక సంబంధాలు, సంపర్కాలను కూడా నిర్వర్తిస్తారు. కానీ తమ బుద్ధి విశాలంగా ఉన్న కారణంగా వారిని అసంతుష్టులుగా కూడా చెయ్యరు. మరియు ఈశ్వరీయ సంపాదనను జమ చేసుకునే రహస్యాన్ని తెలుసుకుంటూ విశేషమైన భాగాన్ని రహస్యయుక్తులుగా తీస్తారు కూడా. ఈ విశేషతలో గోపికలు కూడా తక్కువేమీ కాదు. ఇటువంటి గుప్తమైన గోపికలు కూడా ఉన్నారు. లౌకికంలో అర్ధ భాగస్వాములు అని పిలువబడతారు. కానీ తండ్రితో వ్యాపారం చేయడంలో పూర్తి భాగస్వాములుగా ఉన్నారు. ఇటువంటి సత్యమైన హృదయం కల స్వచ్ఛ హృదయ గోపికలు కూడా ఉన్నారు. అలాగే పాండవులు ఉన్నారు, ముందు చెప్పారు కదా. ఈరోజు ఇటువంటి పిల్లల యొక్క పేర్లను లెక్కిస్తూ ఉన్నారు. ఇలా ఎకానమీ చేసే కార్యంలో అంటే పొదుపు చేసి కార్యంలో ఉదార చిత్తతతో వినియోగిస్తారు. తమ విశ్రాంతి యొక్క సమయాన్ని తమ విశ్రాంతి కొరకు కాక ధనం యొక్క భాగం ఉంటూ కూడా డెబ్బై ఐదు శాతం అలౌకిక కార్యములో వినియోగిస్తారు. మరియు నిమిత్త మాత్రంగా లౌకిక కార్యాన్ని నిర్వర్తిస్తారు. ఇటువంటి త్యాగవంతులైన పిల్లలు సదా అవినాశి భాగ్యవంతులు. కానీ ఇటువంటి యుక్తియుక్తమైన పాత్రను అభినయించేవారు ఎక్కువ సంఖ్యలో లేరు. వ్రేళ్లపై లెక్కించదగిన వారిగా ఉన్నారు. అయినా డబల్ పాత్రధారులైన ఇటువంటి విశేషాత్మల యొక్క మహిమ కూడా తప్పకుండా వర్ణన చేయబడ్డది. రెండవ రకం పిల్లలు కూడా ఉన్నారు. వారు చేస్తారు కూడా, కానీ సెకండ్ నెంబర్గా అయిపోతారు. గుప్త దానము మహాదానం చేసే గుప్త మహాదానుల యొక్క విశేషత త్యాగాన్ని కూడా త్యాగం చేయడం. శ్రేష్ఠ కర్మ యొక్క ఫలం ఏదైతే ప్రాప్తి అవుతుందో దాని ప్రత్యక్ష ఫలం సర్వుల ద్వారా మహిమ జరగటం, అందరూ మెచ్చుకుంటారు. సేవాదారులకు శ్రేష్ఠ గాయనం యొక్క సీటు లభిస్తుంది. గౌరవము, పదవి యొక్క సీటు లభిస్తుంది. సిద్ధి తప్పకుండా ప్రాప్తి అవుతుంది. ఎందుకంటే ఈ సిద్ధులు మార్గంలోని మజిలీల లాంటివి, ఇవి చివరి గమ్యం కాదు. కావున వీటిని కూడా త్యాగం చేసే త్యాగవంతులుగా, భాగ్యవంతులుగా అవ్వండి. వారిని మహాత్యాగి అని అంటారు. ఇప్పుడిప్పుడే చేయటం, మళ్ళీ ఇప్పుడిప్పుడే తినేయటంతో జమ అనేది జరగదు. అల్పకాలిక సిద్ధులు కర్మ యొక్క ప్రత్యక్ష ఫలం యొక్క రూపంలో తప్పకుండా ప్రాప్తి అవుతాయి. ఎందుకంటే సంగం యుగము ప్రత్యక్ష ఫలాన్ని ఇచ్చే యుగం. భవిష్యత్తులో అయితే అనాదిగా నియమ ప్రమాణంగా లభించాల్సిందే, కానీ సంగం యుగం వరదాని యుగం. ఇప్పుడిప్పుడే చేస్తే మళ్ళీ ఇప్పుడిప్పుడే లభిస్తుంది, కానీ దానిని అప్పుడే తినడం అనేది చేయకండి. దీనిని ప్రసాదంగా భావించి పంచండి, లేక బాబా ముందు బోగుగా నివేదించండి. అప్పుడు ఒకటికి కోటాను రెట్లుగా జమ అవుతుంది. కావున వ్యాపారం చేయడంలో తెలివైన వారిగా అవ్వండి, అమాయకులుగా అవ్వకండి. విన్నారు కదా, ఇది సెకండ్ నెంబర్ వారి విషయం. అచ్చా, మూడవ నంబర్ వారిని గూర్చి కూడా వింటారా? వీరు సేవలో సహయోగులుగా తక్కువ అవుతారు, కానీ సీటు తీసుకోవడంలో మొదటే తీసుకోవాలనుకుంటారు. సర్వ ఖజానాలను స్వయం యొక్క విశ్రాంతి కొరకు ఎక్కువగా వినియోగించుకుంటారు. మొదటి నంబర్ ఏక్ నామి, ఒక్క బాబానే, మరియు ఎకానమీ పొదుపు కలిగిన వారు, ఒక్క బాబా మరియు పొదుపు. రెండవ నెంబర్ వారు సంపాదించుకొని తినేవారు, మరియు మూడవ నెంబర్ వారు సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువ. వారు ఇతరుల యొక్క సంపాదనను కూడా తింటారు. వారు తెప్పించుకుంటారు మరియు తింటారు. శ్రేష్ఠాత్మలు భాగ్యం యొక్క భాగాన్ని, త్యాగవంతులైన పిల్లల యొక్క ప్రత్యక్ష ఫలాన్ని తింటారు. సర్వప్రాప్తులను త్యాగవంతులైన వారు త్యాగం చేస్తారు, కానీ మూడవ నెంబర్ వారు వారి యొక్క భాగాన్ని కూడా స్వయం స్వీకరించేస్తారు. వారు సంపాదించేవారు కారు, కేవలం తినేవారే. ఈ కారణంగా నెంబర్ వన్ పిల్లలు భారమును దించుకునే వారిగా ఉంటే, బరువులన్నీ దించుకునే వారిగా, వీరు భారమును పెంచుకునే వారిగా ఉంటారు. ఎందుకంటే వీరు తమ శ్రమ యొక్క తిండిని తినరు.
ఇటువంటి తింటూ త్రాగుతూ ఉండే ఆత్మలను కూడా చూశారు. ఇప్పుడు మూడు నెంబర్లను విన్నారా? ఇప్పుడు నేను ఎవరు అని ఆలోచించుకున్నారా? అచ్చా, ఈనాటి ఆత్మిక సంభాషణలో ప్రవృత్తిలో ఉంటూ ఎకానమీగా మరియు ఏక్నామి ఒక్క బాబానే అలా ఉండే పిల్లల యొక్క మహిమను పదే పదే గానం చేశారు. అచ్చా, ఇటువంటి సదా హా బాబా హాజర్ బాబా అని అనేవారికి సదా స్వయం త్యాగాన్ని కూడా త్యాగం చేస్తూ ఇతరులను భాగ్యవంతులుగా తయారు చేసేవారికి, సదా బాప్దాదాతో శ్రేష్టమైన వ్యాపారం చేసేవారికి, సదా సేవలో సర్వ ఖజానాలను వినియోగించే వారికి, ఇటువంటి గుప్త దాతలకు మహాభాగ్యశాలి ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. రాజస్థాన్ జైపూర్ గ్రూప్నకు సేవా వృద్ధి యొక్క విశేషమైన సూచనలు మరియు ప్లాన్ ఇస్తూ ఉన్నారు బాబా. రాజస్థాన్ వారు రాజసింహాసనం యొక్క స్థానంలో ఉన్నారు. కావున రాజసింహాసనం యొక్క స్థానంపై ఏమేం చేస్తూ ఉన్నారు? ఈ సంవత్సరం అంతటిలో ఏ ఏ నవీనతలను చేశారు? మహాతీర్థమును దర్శించేందుకు యాత్రికుల యొక్క పార్టీలను తెచ్చారా? మహాతీర్థం అంటే మధుబన్. లౌకిక యాత్రలలో కూడా గుంపును తయారు చేసుకొని వెళ్తారు. పూర్తి ట్రైన్ నింపి తీసుకువెళ్తారు లేదా బస్సును నింపి తీసుకెళ్తారు. మరి రాజధాని వారు ఈ మహాతీర్థ యాత్రను ఎంతమంది ద్వారా చేయించారు? రాజస్థాన్ యొక్క రాజగద్దె వారు ముఖ్య స్థానమైన మధుబనానికి ఎంతమందిని తీసుకొచ్చారు? బస్సు నింపి తీసుకొచ్చారా లేక ఈ రాజస్థాన్లో యాత్రికులే లేరా? మీరేం భావిస్తూ ఉన్నారు? యాత్రికులు లేరా లేక మార్గదర్శకులు తయారవ్వలేదా? మార్గం చూపించేవారు ఇంతమంది మార్గదర్శకులుగా అయిపోయినట్లయితే మరి యాత్రికులు ఎంతమంది ఉండాలి? మరి యాత్రికులను తీసుకువస్తారా లేక స్వయం మాత్రమే వస్తారా? ఈ సంవత్సరం ప్రోగ్రాం తయారు చేస్తారా లేక వచ్చే సంవత్సరం తయారు చేస్తారా? అచ్చా, ఏదైనా క్రొత్త ప్లానును తయారు చేశారా? ఏ విధంగా జైపూర్ అంతర్జాతీయ స్థానము మరి అలా తక్కువలో తక్కువ ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి ఏదో ఒక విశేషతను తప్పకుండా చేయండి. ముఖ్యమైన స్థానంలో చాలా సుందరమైన పెద్ద బోర్డు పెట్టండి. అది అయితే చేయగలరు కదా. బోర్డు ఎంత ఆకర్షణీయంగా ఉండాలి అంటే నడుస్తూ తిరుగుతూ అందరి యొక్క దృష్టి అటువైపుకు వెళ్ళాలి.
దాని అలంకరణ మరియు వ్రాయబడిన విషయం ఎలా ఉండాలి అంటే సంకల్పించకపోయినా అందరూ దానిని తప్పకుండా చూడాలి. మ్యాటర్ కూడా ఎటువంటిది తయారు చేయాలి అంటే దానిని చూసి అందరూ ఇది చెయ్యాలి, అక్కడికి వెళ్ళాలి అని భావించాలి. అలా నడుస్తూ తిరుగుతూ సందేశం లభిస్తూ ఉండాలి. అందులో చిరునామా, అడ్రస్ కూడా ఉండాలి. అలాగే అక్కడి విశేషమైన ఆహ్వానం కూడా ఉండాలి. ఇలా తక్కువ పదాలతో ఆకర్షణీయమైన మ్యాటర్ను తయారు చేయండి. మరియు బోర్డు యొక్క అలంకరణ యొక్క ప్లానును తయారు చేయండి. దాని ద్వారా అనేకులకు సందేశం లభిస్తూ ఉంటుంది. ఇటువంటి ముఖ్యమైన స్థానాలపై ఖర్చు జరిగినా నష్టమేమీ లేదు. మరి ఇప్పుడు ఇది చేసి చూపించండి. ఏదైనా క్రొత్త ఆవిష్కరణను కనుగొనండి. చూడాలనుకోకపోయినా అది అందరినీ మెరుస్తూ ఆకర్షించాలి. ఇటువంటి ప్లాన్ ఏదైనా తయారు చేయండి. అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ వ్రాయబడి ఉండాలి. ఆహ్వానం కూడా ఉండాలి. తద్వారా ఎవరో ఒక విశేషమైన ఆత్మ మేల్కొంటారు. అది చూసి ఎక్కడైతే ముఖ్యంగా అందరూ రావడం వెళ్ళడం ఉంటుందో అందరి దృష్టి వెళ్ళే స్థానంలో అటువంటి స్థానంలో ఏదైనా చేయండి. కానీ ఎంత ఆకర్షణీయంగా ఉండాలి అంటే దానిని చూడకుండా ఎవ్వరూ ఉండలేకపోవాలి. అచ్చా, ఇంకొకటి ఏం చేస్తారు? ఎవరో ఒక విశేషాత్మ చేత ప్రతి నెల యాత్రను తప్పకుండా చేయించాలి. మధుబన్కు వచ్చే యాత్ర. ఇటువంటి లక్ష్యాన్ని ఉంచండి. బస్సు నింపుకొని రాకపోయినా ఒకరిద్దరినైనా తీసుకురాగలరా? ఎటువంటి విశేషాత్మను తీసుకురావాలి అంటే తాను అనేకులకు సందేశాన్ని ఇచ్చేందుకు నిమిత్తంగా అయిపోవాలి. సాధనాలన్నీ ఉన్నాయి, కానీ కేవలం చేసేవారు చేసినట్లయితే సహజమవుతుంది. ఒకసారి సంపర్కంలోకి తీసుకువచ్చి వదిలివేయకండి. పదే పదే సంపర్కమును ఉంచుతూ ఉండండి. వారితో సంబంధ సంపర్కంలో ఉండాలి. ఇటువంటి సంపర్కం వారు చెబితే ఒప్పుకోకపోవటం అనేది జరగదు. ఇంకా మరేం చేస్తారు? ఎల్లప్పుడూ నేనే చెయ్యాలి అని భావించండి. ఇతరులను చూడకండి. అంటే చేసే దాంట్లో నేను ముందుండాలి అని. ఇందులో ఎవరో చేస్తారులే వారే అనుకుంటారు కదా, అలా కాదు. ఎవరు చేస్తే వారే అర్జునులు. నన్ను చూసి ఇతరులు చేస్తారు, ఇలా భావించాలి. మరి అప్పుడు ఏమవుతుంది? నేను చెయ్యాలి, అప్పుడు అందరూ చేయడం మొదలెడతారు అని ప్రతి ఒక్కరు ఈ పాఠమును చదవండి. ఇందులో ఇందులో మాత్రం ఇతరులను చూడకుండా స్వయాన్ని మైదానంలోకి తీసుకురండి. అచ్చా, స్వయంలోనైతే సరిగ్గానే ఉన్నారు. ఇక సేవలో కూడా నెంబర్ వన్గా అవ్వండి. సేవలో కూడా పూర్తి మార్కులను తీసుకోవాలి. అచ్చా, టీచర్లతో. టీచర్లకు డబల్ ఛాన్స్ లభించింది. డబల్ ఛాన్స్ ఎందుకు లభిస్తుంది అంటే వీరు అనేకులకు పంచుతారు. ఎందుకంటే శిక్షకులు అనగా సదా ఇతరుల సేవ కొరకు జీవించేవారు. శిక్షకుల యొక్క జీవితం సదా ఇతరులకు నేర్పించేందుకే ఉంటుంది. అది స్వయం కొరకు కాదు, సేవ కొరకు ఉంటుంది. ఎప్పుడైతే మాస్టర్ శిక్షకులు లేక సత్యమైన సేవాదారులు సదా ప్రతిక్షణము మరియు ప్రతి సంకల్పము ఇతరులను చదివించేందుకే ఉన్నాయి అని భావిస్తారో, అటువంటి లక్ష్యాన్ని ఉంచుతారో, అప్పుడు అటువంటి మాస్టర్ శిక్షకులు లేక సేవాదారులు సదా సఫలతామూర్తులుగా ఉంటారు. జీవించడము సేవయే, నడవడము సేవయే, మాట్లాడడము ఆలోచించడము అన్నీ సేవ కొరకే. ప్రతి నర నరంలోనూ సేవ యొక్క ఉత్సాహము ఉల్లాసము నిండి ఉండాలి. ఏ విధంగా నరాలలో రక్తం ప్రవహిస్తూ ఉంటేనే జీవితం ఉంటుందో, అలాగే సేవాదారులలో ప్రతి నరము అనగా ప్రతి సంకల్పంలో ప్రతి క్షణము సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాలు అనే రక్తం నిండి ఉండాలి. మీరు ఇటువంటి సేవాదారులే కదా. గుడ్ నైట్ చెప్పినా సేవయే, గుడ్ మార్నింగ్ చెప్పినా సేవయే. అందులో స్వయం యొక్క సేవ స్వతహాగానే ఇమిడి ఉంటుంది. కావున అటువంటి వారినే సత్యమైన సేవాధారి అని అంటారు. సేవాధారుల యొక్క స్వప్నాలు కూడా ఎలా ఉంటాయి? సేవతో కూడుకున్నవే ఉంటాయి. వారు స్వప్నంలో కూడా సేవయే చేస్తూ ఉంటారు. మీరు అటువంటి వారే కదా. సేవాదారులకు లిఫ్ట్ కూడా చాలా ఎక్కువగా లభిస్తుంది. ప్రాపంచికమైన అనేక బంధనాల నుండి మీరు ముక్తులుగా ఉన్నారు. ఇక్కడే జీవన్ముక్తి స్థితి యొక్క ప్రాప్తి ఉంది. సేవాదారులు అంటేనే బంధన ముక్తులు, జీవన్ముక్తులు. ఎన్ని హద్దులోని బాధ్యతల నుండి మీరు విముక్తులయ్యారు. మరియు అలౌకిక బాధ్యత కూడా తండ్రిదే కదా, దాని నుండి కూడా మీరు విముక్తులయ్యారు. కేవలం సేవ చేయండి, ముందుకు వెళ్ళండి. బాధ్యత యొక్క బరువు కూడా లేదు. ఎవరిపైనైనా ఏదైనా భారం ఉందా? సెంటర్ యొక్క భారం ఉందా? సెంటర్ను నడిపే భారము లేదు. జిజ్ఞాసులు ఎలా వస్తారు అన్న చింత ఉందా? ఉంటుంది బాబా అన్నారు. అది కూడా బరువే కదా. ఎప్పుడైతే నేను వృద్ధి చేసేదాన్ని కాను, బాబా యొక్క స్మృతి ద్వారా స్వతహాగానే వృద్ధి జరుగుతుంది అని భావిస్తారో అప్పుడే సఫలత కూడా లభిస్తుంది.
నేను చేస్తున్నాను, నేను చెయ్యాలి, నేను పెంచుతున్నాను జనాన్ని అని భావించినట్లయితే అది పెరగదు. బాబాకు బరువునిచ్చేసినట్లయితే అది పెరుగుతుంది. కావున దీని నుండి కూడా నిశ్చింతులుగా ఉండాలి. ఎంతగా స్వయం తేలికగా ఉంటారో అంతగా సేవ మరియు స్వయం సదా పైకి ఎదుగుతూ ఉంటారు, అనగా ఉన్నతిని పొందుతూ ఉంటారు. ఎప్పుడైతే నేను అనేది వస్తుందో అప్పుడు బరువు పెరుగుతుంది మరియు క్రిందకు వచ్చేస్తారు. కావున సదా భారం నుండి కూడా నిశ్చింతులుగా అవ్వండి. కేవలం సదా స్మృతి యొక్క నశాలో ఉండండి. సదా బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నట్లయితే, ఎక్కడైతే బాబా కంబైన్డ్గా ఉంటారో అక్కడ సేవ ఎంతటిది, అది స్వతహాగానే ఉంటుంది. మీరు అనుభవజ్ఞులే కదా. కావున శిక్షకులు అనగా సేవాదారులకి ఇది కూడా లిఫ్ట్ అవుతుంది కదా. స్మృతిలో ఉండండి మరియు ఎగురుతూ ఉండండి. సేవ కొరకు నిమిత్తులుగా ఉన్నారు, చేయించేవారు చేయిస్తున్నారు అని భావించండి. అప్పుడు తేలికగాను ఉంటారు మరియు సఫలతామూర్తులుగాను ఉంటారు. ఎందుకంటే ఎక్కడైతే తండ్రి ఉంటారో అక్కడ సఫలత లభించి తీరుతుంది. అచ్చా, బాప్దాదా తమ తోటి వారిని చూసి ఎంతో సంతోషిస్తారు. మీరు మాస్టర్ భాగ్య విధాతలు. భాగ్య విధాతను స్మృతి చేసి అనేకుల భాగ్యం యొక్క భాగ్య రేఖను దిద్దుతారు. మీరు సదా సంతుష్టులే. అది అడగాల్సిన అవసరం ఉందా, సంతుష్టంగా ఉన్నారా అని? మాస్టర్ శిక్షకులను అడగడం కూడా అవమానపరచడం అవుతుంది. మీరు సదా సంతుష్టులే మరియు సదా సంతుష్టంగానే ఉంటారు. అచ్చా, మహారాష్ట్ర మరియు రాజస్థాన్ యొక్క మేళా పూర్తి అయిందా? ఈరోజు కూడా డ్రామాలో రచింపబడుతోంది. ఇది మళ్ళీ ఎప్పుడు వస్తుంది? ప్రతి గడియకు ప్రతి క్షణానికి కూడా తనదైన మహత్వం ఉంది. సంగం యుగమే, ఈ సంగం యుగమే మహత్వపూర్ణమైన యుగం, మహాన్గా అయ్యే యుగం మరియు మహాన్గా తయారు చేసే యుగం. కావున సంగం యుగం యొక్క ప్రతి క్షణానికి మహత్వం ఉంది. సంగం యుగంలో శిక్షకులు అనగా సేవాదారులుగా అవ్వడంలో మహత్వం ఉంది. అలాగే ప్రవృత్తిలో ఉంటూ కూడా అతీతంగా ఉండడంలో మహత్వం ఉంది. గోపికలుగా అవ్వడంలోనూ మహత్వం ఉంది. పాండవులుగా అవ్వడంలోనూ మహత్వం ఉంది. ప్రతి ఒక్కరికి వారి వారి మహత్వం ఉంది. కానీ నిమిత్తులైన శిక్షకులకు అవకాశం మాత్రం చాలా బాగుంది. కావున అందరూ అవకాశాన్ని తీసుకునే వారే కదా. అచ్చా, ఓం శాంతి.